సమయం తక్కువ ఉంది, అందుకే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా అక్క చెల్లెలకి, ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీరు నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే 6:30 7ంటికి సభ జరగాలి, కానీ ట్రాఫిక్, ఒక పక్కన క్యాండిడేట్ ఇంకో చోట మీటింగు, అసలు మొత్తం ఇరుక్కుపోయాం అక్కడ. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి లేట్ అయింది. అయినా విడిచిపెట్టలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నడిచేళ్ళి చూద్దాం, ఒక్కొక్క కొట్టు మెట్టెక్కుదాం, సమస్యలు ఏంటో తెలుసుకుందాం, మా నవీన్ యాదవ్కి ఓటు వేస్తారా లేదా అడుగుదామని మొత్తం అన్ని కొట్లు ఎక్కి దిగాను నేను. కానీ ప్రతి కొట్లో వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా? నేను నవీన్ యాదవ్కి వేస్తాం మేము, మీరేం డౌట్ పెట్టుకోక్కర్లేదు, యువకుడు ఎప్పుడు నియోజకవర్గంలోనూ ఉంటూ ఉంటాడు, రెండుసార్లు ఓడిపోయినా తను అలసిపోలేదు, మా కూడానే ఉన్నాడు, ఏ కార్యక్రమం అయినా, పెళ్ళిళ్ళైనా, ఏ ఫంక్షన్స్కైనా వస్తూ ఉంటాడు అని నేను చాలా విన్నాను నేను. అవునా కాదా? మరి మీ మధ్య నుండే బిడ్డ, బీసీ బిడ్డ, ఆ బిడ్డని గెలిపించుకుంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీకు ఏ పనులు కావాలంటే చేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చు కదా. నేను ఎందుకు అంటున్నానంటే ముఖ్యం. ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ ఏం చేశాడో, ఏ రకంగా దోపిడీ చేశాడో మీకు అందరికీ తెలుసు. ఏం చేశాడు? కుక్కల చెప్పిన విస్తరాకుల్లాగా ఈ రాష్ట్రాన్ని పీక్కు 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 తిన్నారు ఎంటైర్ ఫ్యామిలీ. సిగ్గుందా కేసీఆర్ అని అడుగుతున్నాను నేను. నిన్ను తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రి చేస్తే నువ్వేం చేయాలి? తెలంగాణ ఆర్థికం పెంచి అభివృద్ధి చేస్తుంటే తెలంగాణ బాగుండేది. కానీ నువ్వు ఆర్థికంగా నువ్వు బలపడ్డావు, నీ కొడుకు బలపడ్డాడు, నీ కూతురు బలపడ్డాడు, నీ అల్లుడు బలపడ్డాడు, నీ కుటుంబం బలపడింది. కానీ తెలంగాణకి అప్పు చేసి పెట్టాం, ప్రజలకు తిప్పలు తీసుకొచ్చాం. ఏమిటి ఏమన్యాయం నేను అడుగుతున్నాను. ఇవాళ నేను నిజంగా మీకు నేను చెప్తున్నాను, 10 సంవత్సరాలు విసుగు చెందలేదా? మీకు అందరికీ తెలుసు కదా, కొత్తగా మేము చెప్పేది కాదు కదా. ఒక ఉద్యమ నాయకురాలుగా నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే నా రాష్ట్రం, నా రాష్ట్ర ప్రజలు నాకు ముఖ్యం. దాని తర్వాత నా పార్టీ, నా పార్టీకి మేము గౌరవిస్తాం. కానీ